హాయ్ అండి. కాళ్ళగోళ్ళ సంబరం కోసం ఇదంతా రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఏది ఏమైనా సరే పెళ్ళిలో ఈ మూమెంట్ మాత్రం చాలా సరదాగా ఉంటుంది కదా. కాకపోతే పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి అంతగా ఏమీ ఉండదు. వాళ్ళని ఏంటంటే కొంచెం బొమ్మల్లా కూర్చోపెట్టేస్తారు. అలా హడావిడంతా మిగతా వాళ్ళదేనండి. చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందులోనే ఆడపిల్లలదైతే ఇంకా అన్న ఏంటనుకున్నారు, ఈ టైంలో హారతి కట్నాలని కట్నాలు డిమాండ్ చేయడము అంటే సరదాగా అడుగుతూ ఉంటారు, బాగుంటుంది కదా. నలుగు పెట్టడము, నెక్స్ట్ ఏమొచ్చి ధాన్యాన్ని రోకలతో దంచడము, చాలా మూమెంట్స్ అయితే ఉంటాయి. అవన్నీ అయితే నేను వీడియో తీయలేకపోయాను. నా సొంత ఆడపడుచే కదండి, అంటే దగ్గర దగ్గర వాళ్ళ తాతయ్య మా తాతయ్య సొంత అన్నదమ్ములు. చూశారు కదా, తనకైతే నేను నలుగు పెడుతున్నాను పెళ్లి కూతురికి. అసలు ఎక్కువసేపు అయితే ఉండలేకపోయానండి. పిల్లలతో పెళ్ళిళ్ళు చేయడము, ఫంక్షన్స్ చేయడము, ప్రయాణాలు చాలా కష్టం అబ్బా. అందులోనే మా ఆయన ఇప్పుడే వచ్చారు, తను కొంచెం చూసుకోవడం వల్ల ఈ మాత్రమైనా చేయగలిగాను నేను. ఫైనల్గా రిసెప్షన్ అదంతా అయిపోయింది. వీడియోస్ అయితే నేను అంతగా తీయలేకపోయానండి. మా ఆయన చూశారు కదా, భోజనం అయితే చేసేస్తున్నారు. చేస్తున్నంతసేపు ఒక చిన్నపిల్లాడు తింటే ఎలా ఉంటుందో అలానే అనిపించిందండి నాకు. ఇటువైపు అమ్మ నాన్న కూర్చున్నారు. వాళ్ళిద్దరూ అలా భోజనం చేయడం చూసి నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. నేను చాలా రేర్గా చూసుంటానేమో అమ్మ నాన్న కలిసి భోజనం చేయడం.